మూడు కొప్పులు ఒక చోట చేరితే పట్ట పగలే సొక్కలు పడుతాయని. ఇప్పుడు మీకు నా మనవడి సంగతి ఎందుకే?
ఎందుకేటి, ఆ గురువులు గారు సారా కొట్టు పేకాట క్లబ్ దగ్గర ఉండి నడిపిస్తున్నాడు గనక. పోలీసు వాళ్ళకి చెప్పాడని ఆ గన్నిగాడిని చేలో పట్ట గేదెని బాదినట్టు బాదాడు. ఊళ్ళో ఆడవాళ్ళందరూ నీ మనవడు మానాన్ని పడి ఎడుతున్నారు. వాళ్ళు ఉసురు తగలక ముందు ఆయన దారిలో ఎట్టుకో.
చీకటి మీ నలుపు మీకు తెలవదు, మధ్య నా మనవడి మీద పడి ఏడుస్తారు ఎందుకు? ఎవరికి ఎవరి మొగుళ్ళు నాలుగు దారిలో పెట్టుకోవటం చేత కాదు. పొద్దుకొగ్గానే చాటుడు పౌడర్ మొఖాన్ని పూసుకుని, బుట్టెడు మల్లెపూలు తీసుకొచ్చి తల్లో పెట్టుకుని, పెద్దాపురం పాపల్లే తెల్లటి చీర కట్టుకుని ఎప్పుడు నా మొగుడు వస్తాడా అని నోట్లో సొంగలు కార్చుకుంటా కూర్చోపోతే, తాగొచ్చిన మొగుడిని చీపురు కడతా నాలుగు బాస్తే ఆడి దారిలోకి రాడు. అబ్బే, సారా కంపు సంసారానికి ఏమీ అడ్డం రాదు. మధ్యలో నా మనవడే మీకు అడ్డం వస్తుంది. అడుగో ఆడొస్తున్నాడు, ఆడి దగ్గర మొరగండి మోర.
వదలండి.
ఆగండి ఆగండి. ఏం కాట దారిద్ర కొట్టు మోక, మోద నష్టపు మోక.
ఇదిగో ముసలే, మంచి చికెన్ పలావ్ వండు. ముక్క నోట్లో పెట్టుకుంటే వెన్నపూసలా కరిగిపోవాలి. బాగా మసాలా దట్టించు.
ఆ మసాలా దట్టించి వండి పెడతాను, తిని కొవ్వెక్కిపోయి ఊళ్ళో వాళ్ళందరి మీద నీ ప్రతాపం చూపించు. ఆ గురువులు గారు సారా కొట్టుకు నీ వత్తాసెందుకు? ఊళ్ళో వాళ్ళందరి చేత నీకు శాపనార్థాలు ఎందుకు?
ఎవరే నాకు శాపనాథాలు పెట్టేది? రీలై కూడా లోపలికెళ్ళి చెప్పిన పని చేయి. రై, నువ్వు లారీ క్లీన్ చేయరా.
కర్మ కర్మ.
అలాగే. ఏంటి తార్పా కదులుతుంది? అమ్మ పిచ్చిదానా, ఎంత భయపడేసావే. ఇదిగో నీకు పరిచిపోయింది తప్పరా. ఎక్కడా? ఇదిగో పిచ్చి, ఇదిగో దొరకరా, ఏం చేస్తావు?
ఎవర్రా ఇది?
పిచ్చిది డాబా హోటల్ దగ్గర రౌడీలు దీన్ని గలాబా చేస్తా ఉంటే బెదరే ఆదుకొని అన్నం పెట్టించాడు. అంతే, కుక్కలో తోకాడించుకుంటే ఇక్కడ దాకా వచ్చేసింది. దీన్ని వదిలిపెట్టకూడదు.
ఈ మాట చెప్తాను, నువ్వు ఇట్లా తిరగాల?
ఏది?
ఇదెట్లా వచ్చింది? ఆగో.
ఊరుకోరా, అది పాపం పిచ్చిదిరా.
ఆగో. ఆగమంటుంటే.
పారిపోవే, తొందరగా పారిపో.
ఆగో, ఆగో, ఆగకపోతే కొట్టేస్తా నిన్ను.
పగిలితే పగిలింది, నువ్వెందుకు ఆడవటం?
పట్టుకున్నాని
అమ్మో, ఆ మొరడు సత్యనాడు వస్తున్నాడు, ఆడొస్తే నేను బతకనివాడు. ఎల్లమ్మా ఎల్లు, మా అమ్మగా ఎల్లిపో, ఎల్లవే ఎల్లు.
దారి అంతా నాశనం చేశాను. ఇంకా ఎక్కడ తెచ్చింది అది? పోవే, మళ్ళీ చుట్టుపక్కల కనిపించావా కాళ్ళు ఇరక్కొడతావు.
ఒరేయ్ ఆగరా అయ్యా ఆగు, అది పిచ్చిదిరా, దాంతో నీకెందుకయ్యా?
పో, నువ్వు నోరు మూసుకుని లోపలికి వెళ్ళు.
పిల్లని చూస్తే బంగారం లాగుంది, కానీ ఏం లాభం, పిచ్చి పెట్టాడా దేవుడు.
రండి.
రే రాముడు రాముడు, ఏమైందిరా, ఎందుకంత పరిగెత్తున్నారు?
ఊళ్ళోకి ఎవరితో పిల్లల్ని ఎత్తుకుపోయి దొంగ వచ్చిందంట. అది సూర్యనారాయణ మనవడి దగ్గర తెచ్చాడుతుంటేనే పట్టుకొని చెట్టు కట్టేసి కొడుతున్నారంట.
పిల్లలు అమ్మో పొద్దున్న వచ్చిన పిచ్చిదేమారా?
చెప్పు చెప్పు చెప్పు, పిల్లలు ఎత్తుకెళ్ళలేదా? చెప్పు చెప్పు చెప్పు. మా ఊర్లోనే పిల్లలు ఎత్తుకుపోయే దుకాణం పెట్టావంటే అమ్మో నువ్వు పెద్ద ఆలబెత్తర దొంగ అనమాట.
నీ పిల్లని ఎత్తుకున్నానంటే నేను దొంగని కాదు.
కాదా? చెప్పు, నువ్వు చెప్పు.
చెప్తాను, నేను పిల్లల్ని ఎత్తుకుపోయే దొంగనే.
పిల్లలు ఎత్తుకుపోయే దొంగని ఎంత ధైర్యంగా చెప్తావు? నిన్ను నిన్ను నిన్ను
దొంగని కాదన్నా కొడతారు, అవునన్నా కొడతారు.
దండ ఊరేగిస్తారా నిన్ను? నిన్ను
రేయ్ ఆగురా ఆగురా ఆగు. రేయ్ దీన్ని గొడ్డును మాత్రం బాస్తావరా మొదలొస్తుంది వచ్చినాడ.
ఈరమ్మా, దాని దుకాణం సంగతి నీకు తెలీదే.
పెద్ద తెలిసిన మగాడు వచ్చాడండి ఆడదాని మీద ప్రతాపం చూపించటానికి. రేయ్ అది పిల్లలు ఎత్తుకెళ్ళే దొంగ కాదురా, పిచ్చిది. పొద్దున నా మనవడు లారీలో తీసుకొచ్చాడు.
నొప్పి.
నీ అమ్మ కడుపు మాడ, అన్నం పుణ్యం తెలియని అమాయకురాల్ని అంతంత దెబ్బలు కొడతామంటారా, నీ చేతులు ఇరిగిపోను.
మనం ఇక్కడ ఉండొద్దు, వెళ్ళిపోదాం మామ.
మా అమ్మాని పిలిచి మనవరాలు అయిపోయావు కదే అమ్మా. వెళ్ళిపోతావమ్మా, నీకేం భయం లేదమ్మా, నేను వచ్చేసాగా అమ్మా. రా రా అమ్మ, పోతాయిలేమ్మా, తగ్గిపోతాయిలే అమ్మా.
లారీ చూడు ఎంత కొట్టే.
ఎవరని తెలియని ఆడపిల్ల ఒక్కతే ఈగలోకి వస్తే ఇదిగో ఇట్టాగే జరుగుద్ది. నువ్వేమన్నా సరే నేను దీన్ని ఇంటికి తీసుకెళ్తాను.
మామ లారీ లారీ, ఆ పూచోళ్ళని మామ బాగా తిట్టింది, నువ్వు బాగా తిట్టు, బాగా కొట్టు లారీ. చూడు నన్ను ఎలా కొట్టారు.
అది కాదు నరసింహ, అప్పటికే చెప్తూనే ఉన్నాను అది దొంగ కాదు తింగరదురా అని. ఏదో వేరే వాళ్ళ సంతలో చూశానని చెప్పి ఈడే ఈ అదే సంత పెట్టాడు.
అబ్బే నాకేం తెలీదన్నా, ఆడెవడో చూసాడని చెప్తే నేను చెప్పాను. ఆ పిల్లకేమన్నా బంగారం.
ఆ అమ్మాయి మీద చేయి చేసుకుంది ఎవర్రా?
ఇదిగో ఈ బౌల్ దానికి బౌల్ పెట్టు.
శభాష్. చేయి కలుపు. ఏంటి నొప్పులు పడుతున్నా?
చెయ్యి వదలకపోతే డెలివరీ కూడా అయిపోతున్నా బాబు. చెయ్యి వదలరా బాబు.
ఆగవే ఆగు, ఒళ్ళంతా మట్టితో ఎట్ట కంపు కొడుతుందో చూడు. రామ్మ, మా అమ్మ కాదు నా తల్లి కాదు, 2 చెంబులు నీళ్ళు పోసుకో.
ఏంటత్తమ్మా పిచ్చిది నేను ఇబ్బంది పెట్టేస్తుందా?
చూడరా, 2 చెంబులు నీళ్ళు పోసుకోమంటే ఎట్ట తిప్పలు పెడుతుందో.
ఈ పిచ్చిదాన్ని ఎలా దారిలోకి తీసుకురావాలో నాకు బాగా తెలుసు. అసలు నేను పుట్టిందే పిచ్చి ఆసుపత్రిలో. మా అయ్య పేరు పిచ్చయ్య, మా ఊరు పేరు పిచ్చాటూరు. నీకెందుకు, నువ్వు వెళ్ళి నీళ్ళు తోడు, ఈ లోపు దీని పని అయిపోద్ది.
దాని దెబ్బకి నీ పని అయిపోద్దేమో చూడు.
ఈ కిత్తర కొయిలీస్ గాడి గురించి నీకు తెలీదు, నువ్వు వెళ్ళా. ఆగ. మర్యాదగా వెళ్ళి తానువాడు, లేకపోతే చంప చెల్.
ఏమైందిరా?
ఒక్క కడుపు తప్ప అన్ని అయినాయి. ఈ చెంప పుట్టిందే ఈ పిచ్చి దానికోసం కాబోలు రకరకాలుగా పీకుతుంది.
ఏమైంది?
చూడరా, ఒళ్ళంతా కంపు కొడుతుంది, నీళ్లు పోసుకోమంటే మొర ఇస్తుంది.
నోర్మై నోర్మై, పద. నోర్మై, పద పద.
లారీ నువ్వు పోసుకుంటే నేను పోసుకుంటా.
కేసుగాడు పోసుకుంటాడులే.
నేను ఎప్పుడో పోసుకున్నా నిక్కర్లో.
లారీ పోసుకుంటాను, నేను పోసుకుంటాను.
మా నాయనగా నువ్వు ఎట్టాగో స్నానం చెయ్యాలి కదా, 2 చెంబులు నువ్వు పోసుకుంటే అది పోసుకుంటా.
నువ్వు నోరు మూయవే.
ఒరే ఒళ్ళంతా కంపు కొడుతుందిరా, ఈ పూటకిట్ట సరిపెట్టుకోరా.
చంటి పిల్లాడు కదా అని సంకెక్కించుకుంటే ఊళ్ళంతా తడిపి పెట్టాడట. ఒప్పుకున్నాక తప్పుతుందా? ఒరే కేసుగా వెళ్ళి సోపు టవల్ తీసుకురారా.
ట్రాఫిక్ ఎస్ఐలకి, బ్రేక్ ఇన్స్పెక్టర్లకి, టోల్ గేట్ వాళ్ళకి లొంగ నువ్వు ఈ పిచ్చిదానికి లొంగిపోయావా బెదరు?
ఏ ముసలై, ఇక్కడ పెట్టిన బట్టలు ఏమైనాయి?
ఎవర్రా ఆడకూతురు?
మన ఊరికి కొత్తగా వచ్చిన పంతులమ్మండి.
చా, ఊటీలో తిరిగే ఉన్ని గొర్రె పిల్ల ఎంత నున్నంగా తయారైందిరా. మన ఊరి నీళ్ళు బాగా పట్టినట్టున్నాయి. టిటం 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 టిటం. ఏంటా ఉరుకు? దా మంచి బొండం ఒకటి కొట్టిస్తా, పొల్లేసుకొని తాగుదు కానీ వారు ఇటు దిగిపోద్ది.
నాకు స్కూల్కి టైం అయిందండి.
యసం అత్తలతో తెలిగిస్తావని.
కుక్కండి కాలు ఎత్తుతుంటేను.
రాత్రికి ఇంటికి రమ్మంటావా? ప్రైవేట్ చెప్పించుకోను. నాకా నోట్ లెక్కలు కానీ నోటు బుక్ లెక్కలు రావు. నీ పక్కన కూర్చుంటే లెక్కలు పక్కాగా చెబుతావని.
నాకు తీరిక లేదు.
ఎద ఉద్యోగం, 1000 రూపాయలు జీతం, సింగిల్ మంచం. అదే నన్ను నమ్ముకున్నావు అనుకో, 2 ఎకరాలు మాగాని డబల్ మంచం. ఇదిగో బాగా ఆలోచించుకొని చెప్పు. ఆ సీటు చాలరా తలెట్టి చచ్చిపోవడానికి. పంచి తడైందేంట్రా?
కుక్కండి ఏదో పని చేసిందండి.
అది ఎద పని చేస్తే నువ్వు ఊరుకున్నావేట్రా చెప్పకుండా?
చెబితే తామరు ఏదో పని చెడిపోద్దని. అమ్మో అమ్మో అమ్మో.
ఎవరది సిగ్గు లేకుండా రోడ్డు మీద గేదె తోలుతాడు?
లారీ నడుపుతున్నావా అమ్మా?
ఒసే టింగర్ బుచ్చి, ఇది లారీ కాదే మంచం. రేపు లారీకి ఒంట్లో బాలేదనుకో ఎలా నడుపుతాడు? అందుకని మంచం మీద లారీ నేర్చుకుంటున్నాను. రేపు నేను నడపచ్చుగా.
ఆడుకో అమ్మా,
నువ్వేమో డొక్కు క్లీనర్ గడివి, నేనేమో లారీని.
నాకు లోపల పని ఉందమ్మా.
మా అమ్మ
మా అమ్మ అని పిలిచి మనవరాలు అయిపోయావు కదే.
అయితే నువ్వు క్లీనర్వి.
అట్టగే అట్టగే.
లాగించు.
అబ్బా ఎందుకే కొడతావు?
డ్రైవర్ ముందు బీడి తాగుతావా? చంపేస్తాను.
పాపం అని వంగితే వంక మీద టెంకాయ కొట్టాడని బాగానే ఉంది నీ వరుస. అబ్బా అమ్మ, బ్రేకు బ్రేక్ ఇవే బ్రేకు. ఎందుకే మళ్ళీ కొట్టావు?
నువ్వు బ్రేక్ వేయకూడదు, నువ్వు క్లీనర్వి, నువ్వు విజిల్ వేయాలి, నేను బ్రేక్ వేయాలి.
ఇంతే కదా, చూసుకో.
ఏయ్ ఏయ్, దాని పిచ్చి నీకెక్కిందా? జంక్షన్ జామ్ అయిపోద్ది. ఇదిగో బట్టలు.
లంగాలా నాకా?
పళ్ళుడే వయసు వచ్చింది నీకెందుకే? ఇటు ఇదిగో నీకే. ఇక పైన నా బట్టల జోలికి వచ్చావో కొట్టానంటే.
జంక్షన్ జామ్ అయిపోద్ది.
చూడు, అందులో తిలకం కాటుగా పౌడర్ ఉన్నాయి, చూసుకో.
ఈ పిచ్చి బట్టలు ఇప్పేసి కొత్త బట్టలు కట్టుకోనా?
ఇప్పుకో కట్టుకో, కానీ లోపల, ఇక్కడ కాదు. పద, బట్టలు మార్చి జడేస్తా.
నేనే చిన్న పిల్లనా బట్టలు మార్చి జడేయడానికి? నేను అన్నీ నేర్చుకున్నా.
ఏం పిల్లరా ఎరా, నువ్వు నిజంగా నరసింహగాడివేనా? ఇంట్లో బియ్యం ఉన్నాయా, ఉప్పుందా, పప్పుందా అని ఏనాడు ఆలోచించని నువ్వు ఇవాళ దానికి ఇన్ని కొనుక్కొచ్చావంటే గబుక్కుని నువ్వెక్కడ మనిషివైపోతున్నావోనని అనుమానంగా ఉంది.
నీ బ్యాండ్ ఆపు. ఈ పిచ్చిది రోజుకు నా బట్టలు 4 జతలు నాశనం చేస్తుంది. ఇవాళ ఈ బట్టలు తీసుకురాకపోతే రేపటి నుంచి డ్రాయల మీద తిరగాలి. ఎందుకైనా మంచిది, నువ్వు లోపలికి వెళ్ళు. లేకపోతే ఈ పిచ్చి తీసుకొచ్చిన బట్టలు రిబ్బన్లా కత్తిరిస్తుంది.
బుట్ట బొమ్మలా ఉంది కదరా.
ఏదో తేడా కనిపిస్తుంది.
అవునరా.
మా అమ్మ కళ్ళు
కళ్ళకేమైందే? అబ్బో, పచ్చికాయలు పగిలినట్టున్నాయి.
నిజమేనే.
రెప్పలు పడటం లేదు, గుడ్లు పడిపోయేటట్టున్నాయి.
ఒరే నాయన, డాక్టర్ దగ్గర తీసుకెళ్దాం.
ఏ విషయం ఇక్కడుందే.
రెప్పలు పడుతున్నాయి, రెప్పలు పడుతున్నాయి.
ఇలా బిర్రుగా బిగించి జడేస్తే కళ్ళు కాదు, నీలా పళ్ళు కూడా బయటకు వస్తాయి.
నా చిన్నప్పుడు మమ్మీ ఇట్టాగే వేసేది.
అందుకే ఇలా తయారయ్యావు.
Thank you, thank you.
సరే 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 సరే,
చూసారా, నా చిట్టి తల్లికి బట్టలు మారిస్తే భాష కూడా మారిపోయింది.
మరే లారీ, నేను అలా ఊళ్ళోకి వెళ్ళి ఈ బట్టలు మా లారీ తెచ్చాడని అందరికీ చూపించేస్తా.
చాలా ముఖ్యం, వెళ్ళు. అయ్యో,
అయ్యో,
ఏ ఏంటి ఏంటిది?
కొత్త బట్టలు ఇచ్చావు కదా, కాళ్ళకు దండం పెట్టాలని మా అమ్మ చెప్పింది.
నా తల్లి, ఏ అమ్మ కన్న బిడ్డో ఎక్కడి నుంచి వచ్చిందో అడిగితే చెప్పలేదు కదా పిచ్చి మాలోకం.